నీవు ప్రేమలో అభివృద్ధి పొందాలంటే ఎదట వ్యక్తిలో ఉన్న అతను చేసిన అపకారము నీ మనస్సులో నుంచి తొలగించి వారిని క్షమించే మనసు కావాలి. అర్థమవుతుందా? వారిని ఎడల ఏదో ఒక అపకారం చేశారు, ఏదో ఒక నష్టం చేశారు, దాన్ని విడిచిపెట్టండి, క్షమించే మనసు కలిగి ఉండండి. ఇల్లు ఊడుస్తారు ఎప్పటికప్పుడే. అలాగే నీ ఎడల చేసినటువంటి ఆ అపకారం, ఆ నష్టం ఎవరైతే నీ ఎడల అపకారం చేశారో దానిని నీ హృదయములో నుంచి తీసేయండి, క్షమించండి. క్షమించావు అంటే నీ హృదయములో ఉన్న అపకారము తొలగిపోయిందని అర్థం. వారు చేశారు, నాకు నష్టం చేశారు, వారు నన్ను ఇలా మాట్లాడారు, ఇలా అన్నారు, అలా చేశారు. ఎప్పుడు నీ హృదయములో అదే నిన్ను తొలిసేస్తుంది కదా. అది ఎంతకాలం నీ హృదయంలో ఉంటుందో నీ ప్రేమలో అభివృద్ధి పొందలేవు. మీరు ఇంట్లో నుంచి ప్రారంభించండి దాన్ని. భర్త ఎప్పుడో ఒక దెబ్బ కొట్టాడు, లేదా మీ అమ్మా నాన్న ఒక మాట అన్నాడు, నీ వాళ్ళని తోలనాడి మాట్లాడాడు, అదే నీ మైండ్లో నిన్ను తొలిచేస్తూ ఉంది. ఆయన్ని చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది అప్పుడప్పుడు. లేదా మీ అత్తమామ కావచ్చు, లేదా మీ అన్నదమ్ములు కావచ్చు, ఏదో ఒక నిన్ను గాయపరిచే మాట అన్నారు, వాళ్ళను చూసినప్పుడు అదే జ్ఞాపకం చేసుకుంటున్నావు. అప్పుడు ప్రేమ వృద్ధి చెందుతుందా, అంతరించిపోతుందా? చెప్పాలి. అంతరించిపోయింది కదా, కోపం రగిలిపోయింది కదా, లోపల ద్వేషం వస్తుంది కదా. ఎప్పుడైతే నువ్వు క్షమిస్తావో అప్పుడు నీలో ఉన్న ప్రేమ వృద్ధి చెందుతుంది, ప్రేమించే మనసు అప్పుడు వస్తుంది. క్షమించండి. క్షమిస్తే బైబిల్ ఏం చెబుతుందో చెప్పనా? మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు, దూషణకు ప్రతి దూషణ చెయ్యొద్దు, దీవించండి. ఎందుకంటే మీరు ఎవరో తెలుసా? మీరు ఆశీర్వాదమునకు వారసులని, ఆ వారసత్వాన్ని కలిగి బ్రతకాలనుకున్నట్లయితే క్షమించండి, అపకారమును మనసులో ఉంచుకోకండి. అప్పుడే మీరు ప్రేమలో వృద్ధి చెందగలరు. లేదంటే క్రూరత్వంతో నింపబడతావు. మీరు ఎప్పుడు కోపంగా ఉంటే మీ ముఖాలు చూస్తేనే క్రూరత్వంతో నింపబడి ఉంటాయి. కోపంగా ఎప్పుడు ఉండకూడదు. తెలుసా మీకు ఆ విషయం? స్తోత్రం చెప్పగలరా? నవ్వుతూ ఉన్నప్పుడు మీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేను రెండో విషయాన్ని చెబుతాను. ఏమిటంటే, ప్రేమను వృద్ధి చేసుకోవాలంటే నీ ఎడల అపకారము చేసినటువంటి లేదా కీడు చేసినటువంటి వారిని పొద్దుగూకులు జ్ఞాపకం చేసుకోకుండా దాన్ని క్షమించమన్నాను కదా. వారు నీ ఎడల ఏదైనా చిన్న మేలు చేస్తే దాన్ని తలపోసుకోండి లేదా దాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అప్పుడు మీలో ఉన్న ప్రేమ వృద్ధి చెందుతుంది. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. నువ్వు కష్టములో ఉన్నప్పుడు, ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు, ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు వారు నిన్ను ఎలా ఆదరించారో, వారు నీకు ఎంత దగ్గరగా ఉండి నిన్ను చూసుకున్నారో, ఎలాంటి సహాయం చేశారో దానిని జ్ఞాపకం చేసుకునండి. మనిషికున్న బుద్ధిహీనత, దుష్టుడు పెడుతున్న, సాతానుడు పెడుతున్న ఘోరమైన ఆలోచన ఏమిటంటే, ఎదట వ్యక్తులు మనకి 100 మంచి పనులు మన ఎడలు చేసిన 1 లేదా 2 నష్టాలు కలిగిస్తే ఈ 100 మేలులు కూడా మనం మర్చిపోయి ఆ ఒక్క కీడునే గుర్తుపెట్టుకుంటాం. అందుకని దాన్ని ఎప్పుడు దెప్పి పడుతుంటాం. మీ వాళ్ళు అలా చేశారు, మీ నాన్న ఎలా చేశారు, మీ అన్నయ్య ఎలా చేశారు, మీ తమ్ముడు ఎలా చేశాడు, నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, ఈ యొక్క కీడునే గుర్తు చేసుకుంటుంటాం. అవును కదా? అలాంటి వారు ఎప్పటికీ ప్రేమించలేరు, ఎప్పటికీ ప్రేమలో వృద్ధి చెందలేరు. వాళ్ళు ఎప్పుడూ కోపంగా ఉంటారు, ఎప్పుడు మనుషులని ద్వేషించేవారుగా ఉంటారు. కూర్చున్నామంటే వారి ముందు వారు చేసిన కీడులన్నీ ఒక పెద్ద లిస్టు చెబుతారు. వాళ్ళు అప్పుడు అలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు, వాళ్ళు అలా చేశారు, వాళ్ళు అప్పుడే చెంప పగలగొడదాం అనుకున్నాను, అప్పుడే అలా చేద్దాం అనుకున్నాను. ఈ చెత్త కబుర్లు తప్ప వారు చేసిన ఉపకారాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోరు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఎంతమందికి మనసుకి అర్థమవుతుంది? ఇప్పుడు నేనేం చెబుతున్నాను, ప్రేమ వృద్ధి చెందాలంటే ఎదట వ్యక్తి చేసిన తప్పులు క్షమించండి ఫస్ట్. మీలో నుంచి వారి ఎడలు చేసిన అపరాధాలు తొలగించండి. రెండోది, వారు చేసిన మేలులు ఏమైనా ఉంటే జ్ఞాపకం చేసుకోండి. వారు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ప్రేమించగలరు. స్తోత్రం చెప్పగలరు. వారు కనిపించినప్పుడు వారు చేసిన కీడు మాత్రం కాదు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది, వారు చేసిన మేలు కూడా జ్ఞాపకం ఉంచుకుంటే మీరు ఖచ్చితంగా ప్రేమలో వృద్ధి చెందగలరు. అదే బైబిల్ చెబుతుంది, మీరు అన్ని విషయాలలో వృద్ధి చెందినట్లు ప్రేమలో కూడా వృద్ధి చెందండి. హల్లెలూయా.